తల్లిదండ్రులు, భార్య తనయులాప్తులు, బావమరుదులన్నలు, మేనమామగారు, ఘనముగా బంధువులు కలిగినప్పటికైనా తాను దర్లగా వెంట దగలిరారు. యముని దూతలు ప్రాణమపగరించుకుపోగా మమతతో బోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక ఆయుష్యమియ్యలేరు. చుట్టముల మీద భ్రమదీసి చూరజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇభరాజ వరద నిన్నెంత పిల్చిన గాని మారు పల్కవదేమి మౌనితనమో. మునిజనార్చిత నిన్ను మ్రొక్కి వేడిన గాని కన్నుల చూడవదేమి గడుసుదనమో. చాలా దైన్యము నొంది చాటుజొచ్చిన గాని భాగ్యమియ్యవదేమి ప్రౌఢతనమో. స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవదేమి ధూర్తతనమో. మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. నీ మీద కీర్తనల్ నిత్యగానము చేసి రమ్యమొందింప నారదుడనుగాను సావధానముగా నీ చరణ పంకజ సేవ సలిపి మెప్పింపంగ శబరిగాను. బాల్యమప్పటి నుండి భక్తి నీ అందున గలుగను ప్రహ్లాద గనుడగాను. ఘనముగా నీ మీది గ్రంథముల్ కల్పించి వినితి సేయను వ్యాసమునిగాను. సాధుడను మూర్ఖమతి మనుష్యాధముడను హీనుడను జుమ్మి నీవు నన్నేలు కొనుము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. అతిశయంబుగా గల్లలాడ నేర్చితి గాని పాటిగా సత్యముల్ పలుక నేరా.
సత్కార్య విఘ్నముల్ సలుప నేర్పితి గాని ఇష్టమొందగ నిర్వహింపనేరా. ఒకరి సొమ్ముకు దోసి లొగ్గ నేర్చితి గాని చెలువుగా ధర్మంబు చేయనేరా. ధనములియ్యంగా వద్దనగ నేర్చితి గాని శీఘ్రమిచ్చెడునట్లు చెప్పనేరా. పంకజాతాక్ష నేనతి పాతకుడను దప్పులన్నీయు క్షమియింపదండ్రి నీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఉర్విలో నాయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరిగి నరుడు సకల పాపములైన సంగ్రహించును గాని నిన్ను చేరెడి యుక్తి నేర్వలేడు. తుదకు గాలుని యొద్ది దూతలిద్దరు వచ్చి గుంజుక చెనివారు గ్రుద్దుచుండ హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడ తన్ను విడిపింపవచ్చెడి ధన్యుడేడి. ముందు నీ దాసుడయ్యున్న ముక్తి గలుగు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.